అంతరిక్షం అనేది ఓ అంతులేని సబ్జెక్టు. మనం భూమి మీద ఉంటాం, భూమి నుంచి దూరంగా ఆకాశాన్ని దాటి వెళ్ళటం అంతరిక్షం అనుకుంటాం. అసలు భూమి నుంచి అంతరిక్షంలోకి వెళ్ళటానికి ఎంత ఎత్తు వెళ్ళాలి, భూ ఉపరితలానికి ఎంత దూరం నుంచి రోదసి మొదలవుతుంది అనే సందేహాలు చాలామందికి ఉంటాయి. సముద్ర మట్టం నుంచి వంద కిలోమీటర్ల ఎత్తుకు వెళ్ళిన తర్వాత అంతరిక్షం స్టార్ట్ అవుతుంది ప్రాథమికంగా అంచనా వేశారు. అంటే అరవై రెండు మైళ్ళు అనుకోవచ్చు అన్నమాట. దీన్ని కర్మన్ లైన్ అని అంతరిక్ష నిపుణులు పేరు పెట్టారు. ఈ కర్మన్ లైన్ దాటిన తర్వాతే అంతరిక్షం స్టార్ట్ అవుతుంది. భూ వాతావరణం అనేది అంతరిక్షంలో ఉండకూడదు. కానీ భూమి మీదకి వంద కిలోమీటర్ల ఎత్తు దాటిన తర్వాత కూడా కొన్ని చోట్ల భూ వాతావరణం ఉంటుంది. అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాతే కక్షా వేగం సాధించకపోతే ఏ వస్తువైనా తిరిగి భూమి మీదకి పడిపోతుంది. అమెరికా దీన్ని ఆస్ట్రోనాట్ లైన్గా పిలుస్తుంది. పంతొమ్మిది వందల అరవై నుంచి అమెరికా దీన్ని రోదసి సరిహద్దుగా గుర్తిస్తోంది. ఈ ఎత్తు దాటి వెళ్ళిన వారు పరిశోధకులైనా ప్రయాణికులైనా ఎవరైనా సరే వారిని ఆస్ట్రోనాట్లుగానే గుర్తిస్తోంది. రోదసి సరిహద్దు ఖచ్చితంగా తేల్చాలనే ఉద్దేశంతోనే రెండు వేల తొమ్మిదిలో కాల్గరీ యూనివర్సిటీ పరిశోధకులు సుప్రాథర్మల్ అయాన్ ఇమేజర్ అనే పరికరాన్ని ఉపయోగించారు. హంగరీకి చెందిన శాస్త్రవేత్త థియోడర్ వాన్ కర్మన్ ఈ రేఖని ప్రతిపాదించడంతో ఆయన పేరు మీద దీన్ని కర్మన్ లైన్గా వ్యవహరిస్తున్నారు. ఆస్ట్రోఫిజిసిస్ట్ జోనథన్ మెడ్కోవల్ కార్నెల్ యూనివర్సిటీకి the edge of space revisiting the Kármán line అనే డాక్యుమెంట్ని సమర్పించారు. అందులో ఆయన భూమికి రోదసికి సరిహద్దుగా చెప్పే కర్మన్ లైన్ వంద కిలోమీటర్లుగా పేర్కొన్నారు. అంతిమంగా భూమి నుంచి ఎనభై కిలోమీటర్ల పైకి వెళ్ళినప్పటికీ అంతరిక్షం ప్రారంభమవుతుందని అనుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.